బుధవారం నాడు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD నిజామాబాద్ జిల్లా కమిటీ రుద్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏషాల గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ నజీర్, రుద్రూరు మండల అధ్యక్షులు జల్లాపురం సాయిలు, మండల కార్యదర్శి డి రాజేందర్, మండల కోశాధికారి మొహమ్మద్ అరీఫ్, మండల కమిటీ సభ్యులు సయ్యద్ ఇక్బాల్, కుమ్మరి పోసట్టి తేళ్ల సుభద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలి అని, మూడు వేలు పెన్షన్ పెంచాలి అని, ఆరు వేల పెన్షన్ కేంద్ర ప్రభుత్వం నుండి మూడు వందలు మాత్రమే పెన్షన్ ఇస్తుంది అని, దాన్ని మూడు వందలకి మూడు వేలకి పెంచాలి అని, పాసులు జారీ చేయాలి అని, రైల్ పాసులు ఇవ్వాలి అని, కొత్త రేషన్ కార్డులకు ఇవ్వాలి, దరఖాస్తులు పెట్టుకున్న వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు ఇరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్ అమలు చేయాలి అని అన్నారు. ఎట్లు ఏ శాల గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి.
అన్నిట్లో ఎలుగు పెడతారు.
ఈరోజు NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రుద్రూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ సార్ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ప్రధానంగా వికలాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచుతున్న ఆరు వేలు వెంటనే అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం మూడు వందలు ఇస్తుంది వికలాంగులకు, ఆ మూడు వందల నుంచి మూడు వేలు పెన్షన్ పెంచాలా. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు పదివేల పెన్షన్ ఇవ్వాలా. ప్రతి నెల ఐదో తారీఖు లోపు పెన్షన్లు ఇవ్వాలా. అలాగే బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలా. అట్లాగే వికలాంగులకు అంత్యోదయ కార్డులను ఇవ్వాలా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలా. వికలాంగులకు సదరన్ క్యాంపులు విడివిడిగా వివరించాలా. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది ఇప్పటికే పెన్షన్దారులు దరఖాస్తులు పెట్టి ఉన్నారు. వాటిని పరిశీలించి వెంటనే ఇరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు కొత్తగా ఇవ్వాలా. వికలాంగులకు ఆరు వేలతో పాటు వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు కూడా నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా. తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ నెల ముప్పయో తారీఖు నాడు బోధన్ ఆర్డీఓ ఆఫీస్ వద్ద ఒకరోజు రిలే దీక్షలు ఉన్నాయి. దీనికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా బోధన్ ఆర్డీఓ ఆఫీస్కు నవంబర్ నవంబర్ ముప్పై తారీఖు తరలి రావాలా. డిసెంబర్ తొమ్మిదో తారీఖు చలో హైదరాబాద్ ఉంది. ఈ రెండు కార్యక్రమాల్ని జయప్రదం చేయాలని వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు, బీడీ కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐదారు పేర్లు చెప్పు.